దేవుని వాక్యంలోకి వెళ్దాం. యోవేలు గ్రంథము రెండో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలను చదువుకుందాం. Joel chapter two verse twelve and thirteen. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీళ్లు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యములు గలవాడును శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడును చేయక పశ్చాత్తాపపడును గనుక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ప్రియ సంగమా, ఈరోజు ఆయనను ఆరాధించడానికి సిద్ధపడుతున్న ప్రతి ఒక్కరిని దేవుని వాక్యము పిలుస్తూ ఉంది, సిద్ధపరుస్తూ ఉంది. ఆ వాక్యానుసారంగా చేరి వచ్చిన మనమందరము దానికి అనుగుణంగా ఆయనను ఆరాధించడానికి ఇష్టపడవలసిన వారమై ఉన్నాం. ఈరోజు దేవుడు ఎందుకు ఈ ఏర్పాటు చేశారు? ఈ దినాన్ని ఎందుకు ఆయన ఏర్పాటు చేసి ఉన్నారు? ఇది మనకు తెలియనిది కాదు, మనందరికీ తెలిసిన విషయమే. ఆయనతో గడపడానికి, ఆయనను స్తుతించడానికి, ఆయనను మహిమపరచడానికి, ఆయనను ఆరాధించడానికి ఈరోజు ఆయన ఉద్దేశానికి అనుగుణంగా ఇక్కడ మనము చేరవలసిన వారమై ఉన్నాం. ఆయనతో సమయం గడపడం అయితేనేమి, ఆయనను స్తుతించడం అయితేనేమి, ఆయనను ఆరాధించడం అయితేనేమి, ఇక్కడ ఏది జరిగినా ఆయన ఉద్దేశానికి అనుగుణంగా మనం చేయగలగడమే మన సిద్ధపాటు. దానికోసమే మన సిద్ధపాటు ఉండాల్సిన అవసరం ఉంది. అందుకోసం ఈరోజు వాక్యం ఒక మూడు విషయాలను మనకు గుర్తు చేస్తూ ఉంది. ప్రధానంగా ఇక్కడ గుర్తు చేస్తుంది అని నేను ఎందుకు చెప్తూ ఉన్నానంటే ఇవి ఏమి కొత్త విషయాలు కావు. దేవుడు ఈరోజు మాట్లాడేది కొత్త విషయాలు, మనకు తెలియని విషయాలు కావు. ఎన్నోసార్లు దేవుడు మనతో మాట్లాడినవి, మనకు అర్థం చేపించినవి, కానీ మరొకసారి ఆయన గుర్తు చేస్తూ ఉన్నారు అంటే దాని అర్థం ఏమై ఉండవచ్చు? ఇంకా మనం దాన్ని పూర్తిగా అనుసరించడం లేదు అనే ఒక అర్థాన్ని మనం చూడవలసిన అవసరం ఉంది.
అందుకనే ఆ మాటలను దేవుడు ఈరోజు మన ముందుంచి ఉన్నారు. మనమందరం మొదట అర్థం చేయాలి, ఆయనను ఆరాధించడానికి చేరి ఉన్న మనమందరము ఆయన ఉద్దేశ ప్రకారంగా ఇక్కడ చేరిన వారమే. అందుకనే ఆయన ఉద్దేశానికి అనుగుణంగా మనం ఇక్కడ ఆరాధన చేయవలసిన వారమై ఉన్నాం. ఇక్కడ మొట్టమొదటగా మనం చూస్తే వాక్యం ఏం చెబుతుందంటే, మనఃపూర్వకంగా ఆయన చెంత చేరవలసిన అవసరాన్ని వాక్యం చూపిస్తూ ఉంది. అంటే పూర్తి మనస్సుతో ఆయన దగ్గర చేరవలసిన అవసరం. ఎందుకు ఈ మాట చెప్పొచ్చు దేవుడు అంటే, మనలో బహుశా కొందరు ఆ మనసు లేకుండా ఇక్కడ చేరుతూ ఉన్నారేమో. వాక్యం చెబుతూ ఉంది, ఆయన ఆత్మ అయి ఉన్నాడు, ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. మనం అర్థం చేద్దాం, ఈ ఆరాధన అనేది ఒక ఆచారం కాదు, ఇది ఒక అలవాటుగా చేసే పని కాదు, ఇది ఒక యాంత్రికమైన పని కాదు, ఇది ఆత్మతో చేయవలసిన పని, పూర్తి మనసుతో చేయవలసిన పని, ఒక పవిత్రమైన కార్యం. ఇది మనము మొదట మనసులో ఉంచుకోవలసిన అవసరం ఉంది. ఎందుకంటే అలాంటి మనసుతోనే మనం ఇక్కడ కూడవలసిన అవసరం ఉంది. అందుకనే దేవుడు స్పష్టం చేసి ఉన్నారు, అనేక సార్లు మనతో మాట్లాడి ఉన్నారు. అలా మనస్ఫూర్తిగా తన చెంత చేరని వారు అలా మనస్ఫూర్తిగా తన దగ్గరకు రావడం అయితేనేమి, తనను ఆరాధించడం అయితేనేమి అది వ్యర్థంగా చేస్తూ ఉన్నారు. ఇది అనేక సార్లు మనం విని ఉన్నాం. ఈ నిజం ప్రవక్తల ద్వారా ప్రవచించబడి ఉంది. అది మనం యెషయా ప్రవక్త ద్వారా చెప్పి ప్రవచించబడిన మాటను మనం చూస్తే యెషయా ఇరవై తొమ్మిది పదమూడులో మనం చూస్తాం. ప్రభువు ఇలాగు సెలవిచ్చి ఉన్నాడు, ఈ ప్రజలు నోటి మాటతో నా యొద్దకు వచ్చుచున్నారు, పెదవులతో నన్ను ఘనపరుచుచున్నారు, కానీ తమ హృదయమును నాకు దూరం చేసుకొని ఉన్నారు. వారు నా ఎడల చూపు భయభక్తులు మానవుల విధులను బట్టి వారు నేర్చుకొనినవి. ఈ మాట మనం కొత్తగా ఏం వినడం లేదు, ఎన్నోసార్లు విన్నాం. కానీ దేవుడు ఎందుకు జ్ఞాపకం చేస్తూ ఉన్నారంటే, ఈరోజు మనం ఇక్కడ చేరిన పరిస్థితి ఒకసారి మనము అర్థం చేయవలసిన అవసరం ఉంది.
దేవుని వాక్యానుసారంగా, ఆయన ఉద్దేశానుసారంగా మనము చేరి ఉన్నామా? మనల్ని మనము పరిశీలించుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా యెషయా ప్రవక్త ద్వారా చెప్పబడిన మాటలను గుర్తు చేస్తూ ప్రభు యేసు కూడా ఇదే మాటలను ఎన్నోసార్లు మనతో మాట్లాడి ఉన్నారు. మత్తయి సువార్త పదిహేను ఎనిమిదిలో ఎనిమిది తొమ్మిదిలో మనం చూస్తే అక్కడ కూడా ఇదే మాట మనకు కనిపిస్తూ ఉంది. ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు, కానీ వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. ఇంకా కొద్దిగా ముందుకెళ్ళి అక్కడ ప్రభు ఏం చెప్తూ ఉన్నారంటే, మనుషులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా మిమ్మును గూర్చి ప్రవచించిన మాట సరియే. అంతేకాకుండా మార్కు సువార్త ఏడు ఆరులో కూడా ఇదే మాటను మళ్ళీ దేవుడు స్వయంగా మనతో మాట్లాడి ఉన్నారు. ఒకటికి రెండు సార్లు ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి ఆచారపూర్వకమైన, అలాంటి నామమాత్రంగా ఏదో ఒక అలవాటుగా చేసే పని, మనసు లేకుండా చేసే పని, వీటన్నింటినీ ఆయన వేషధారణతో పోల్చుతూ ఉన్నారు. వాటి వల్ల ఏ ప్రయోజనము లేదు, అది వ్యర్థమని స్పష్టం చేస్తూ ఉన్నారు. ఇది మనం అర్థం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే అలాంటి మనసుతో మనం వస్తూ ఉన్నామంటే మనం చేసే ఈ పని, మనం పడే ప్రయాస ఇవన్నీ వ్యర్థమే. ఇది ఎన్నోసార్లు మనం విన్న మాటే, అయినా దేవుడు ఎందుకు వినిపిస్తూ ఉన్నారు? మనం అర్థం చేద్దాం సంగమా. ఆయన మనతోనే మాట్లాడుతూ ఉన్నారు. ఆ తర్వాత మనం చూస్తే మరొక రెండు విషయాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. అందులో ఒకటి ఉపవాసం. పాత నిబంధన కాలంలో దేవుని చెంత చేరడానికి ఈ ఉపవాస నియమము పాటించే పరిస్థితి మనం చూస్తాం. ఉపవాసం అంటే భోజనం చేయకుండా ఉండడం అనేది సామాన్యమైన అర్థం. ఈ నియమము ఉద్దేశం ఏంటి అంటే శరీర సంబంధమైన కోరికలను, వాంఛలను, ఆశలను నియంత్రించుకొని ఆత్మపూర్వకంగా ఆయన సన్నిధిలో చేరడం. అలాంటి అనుభవాలు ఎన్నో బైబిల్లో మనకు రాయబడి ఉన్నవి. ఎన్నో ఉపవాస ప్రార్థనలు దేవుని గొప్ప కార్యములను జరిపించిన అనుభవాలు మనకు సాక్ష్యాలుగా ఉన్నాయి. ఈరోజు కూడా అవి కొనసాగుతూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ ఇది కూడా ఒక ఆచారమైన పరిస్థితి.
నేడు క్రైస్తవ సమాజాన్ని పట్టి పీడిస్తున్న ఈ చీడ, దీన్ని ఈ చీడ అని ఎందుకు చెప్తూ ఉన్నానంటే ఇది ఎంతగా వ్యాపిస్తూ ఉంది అంటే దాన్ని అదుపు చేయలేని పరిస్థితిలోకి వెళ్తూ ఉంది. ఈ రోజు కాదు, ఆ రోజు నుంచే దేవుడు ఈ విషయంలో హెచ్చరిస్తూ ఉన్నారు. అందుకనే ఈ ఉపవాస విషయం కూడా పాత నిబంధనలో ప్రవచించారు. అంతేకాదు, ఆయనే స్వయంగా ప్రస్తావించి ఉన్నారు. ఆయనకిష్టం లేని, ఆయన ఉద్దేశం కాని ఉపవాసాన్ని ఆచరిస్తూ అదేదో గొప్ప త్యాగంగా భావించే వారితో అప్పుడు ఇప్పుడు ఆయన మాట్లాడుతూ ఉన్నారు. యెషయా యాభై ఎనిమిది మూడు నుంచి మనం చూస్తే, Isaiah fifty eight three onwards, మేము ఉపవాసం ఉండగా నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరుచుకొనగా నీవెందుకు లక్ష్య పెట్టవు అని అందురు. మీ ఉపవాస దినమున మీరు వ్యాపారం చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించుదురు. మీరు కలహపడుచు వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు. మీ కంఠధ్వని పరమున వినబడునట్లుగా మీరిప్పుడు ఉపవాసం ఉండరు. అట్టి ఉపవాసము నాకు అనుకూలమా? మనుష్యుడు తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల వంచుకొని గోనె పట్టా కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చుండుట ఉపవాసమా? అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకొందురా? దుర్మార్గులు కట్టిన కట్లను విప్పుటయు, కాడిమాను మోకులు తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరగగొట్టుటయు నేను ఏర్పరచుకొనిన ఉపవాసము కదా. నీ ఆహారము ఆకలిగొనిన వారికి పెట్టుటయు, నీ రక్త సంబంధికి ముఖము తప్పింపకు ఉండుటయు, దిక్కుమాలిన బీదలను నీ ఇంట చేర్చుకొనుటయు, వస్త్రహీనుడు నీకు కనబడినప్పుడు వానికి వస్త్రములిచ్చుటయు, ఇదియే కదా నాకిష్టమైన ఉపవాసము. అలాగున నీవు చేసిన ఎడల నీ వెలుగు వేకువ చుక్కవలే ఉదయించును, స్వస్థత నీకు శీఘ్రముగా లభించును, నీ నీతి నీ ముందర నడుచును, యెహోవా మహిమ నీ సైన్యపు వెనుకటి భాగమున కావలికాయును. అప్పుడు నీవు పిలువగా యెహోవా ఉత్తరమిచ్చును, నీవు మొరపెట్టగా ఆయన నేనున్నానను. ఇతరులను బాధించుటయు, వేలు పెట్టి చూపి తిరస్కరించుటయు, చెడ్డదానిని బట్టి మాటలాడుటయు నీవు మాని ఆశించిన దానిని ఆకలిగొనిన వానికిచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరిచిన ఎడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నము వలె ఉండును.
ఈ మాటలన్నీ మనం వింటూ ఉన్నాం. దేవుడు ఎంతో స్పష్టంగా ఉపవాసం అంటే ఏంటి అనేది మనకు అర్థం చేయిస్తూ ఉన్నారు. తన చిత్తమైన ఉపవాసము, దాని ఆత్మీయ ప్రయోజనాన్ని ఈరోజు ప్రవక్త ద్వారా మన ముందుంచి ఉన్నారు. ప్రవచనంగా మనతోనే మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాదు, మనందరికీ చాలా బాగా తెలిసిన మాట, ప్రభు యేసు స్వయంగా చెప్పిన మాట మత్తయి సువార్త ఆరు పదహారులో మనం చూస్తాం. మీరు ఉపవాసం చేయునప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖములను వికారము చేసుకొందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఆ ఉపవాసము మనుషులకు కనబడవలెనని కాక రహస్యమందున్న నీ తండ్రికి కనబడవలెనని నీవు ఉపవాసం చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుక్కొనుమని ప్రభు యేసు చెప్పిన మాటను కూడా ఈరోజు జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం. ఈరోజు మన ఉపవాస జీవితంలోని కొదువలను, అది అర్థం చేయలేని మన వేషధారణను ఆయన జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈరోజు చాలామంది అలాంటి ఉపవాసాలు చేస్తూ ఉన్నారు. లోకంలో చూస్తే అన్యులు కూడా ఇది చేస్తూ ఉన్నారు. ఇంకా చెప్పాలంటే అన్యుల కంటే క్రైస్తవులు క్రైస్తవుల్లో ఈ శరీర సంబంధమైన ఉపవాసం ఎక్కువగా కనబడుతుంది. అన్యులకైతే అది ఒక ఆచారం, కానీ మనకు అది ఆచారం కాదు. అలా అని ఈ శరీర సంబంధమైన ఉపవాసం నేను తప్పని చెప్పడం లేదు, కానీ అందులో లోపిస్తున్న ఆత్మీయతను మనం వెతకవలసిన అవసరాన్ని ఈరోజు వాక్యం ద్వారా మనము అర్థం చేయవలసిన అవసరం ఉంది, ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. మనం దేవుని కోసం చేసే ఏ పని అయినా ఒక ఆచారంలా, ఒక అలవాటులా చేయడం కాదు, అది మనస్ఫూర్తిగా దేవుని వాక్యానుసారంగా, ఆయన ఆజ్ఞానుసారంగా మనము చేయవలసిన అవసరం ఉంది. అది ఉపవాసమైనా, అది ఆరాధన అయినా, అది ప్రార్థన అయినా, ఏదైనా. నీవు ఉపవాసం చేయుట మంచిది, కానీ ఆత్మీయత లేకుండా ఆచారంలా, అలవాటుల అవసరం కోసం చేయడాన్ని దేవుడు ఈరోజు ఇష్టపడడం లేదు.
ఇది మనం అర్థం చేద్దాం. ఇక మూడవదిగా దుఃఖపడుతూ ఉండే పరిస్థితి, దుఃఖపడుతూ దుఃఖంతో దుఃఖపూర్ణులై ఆయన చెంత చేరమని వాక్యం చెబుతూ ఉంది. పాత నిబంధనలో ధర్మశాస్త్రం ఇది ఒక కట్టడగా మనకు చూపెడుతూ ఉంది. లేవీయ కాండము పదహారు ఇరవై తొమ్మిది ముప్పై వచనాలను చూస్తే, Leviticus sixteen twenty nine and thirty, ఇది మీకు నిత్యమైన కట్టడ. స్వదేశులు కానీ మీ మధ్య నుండి పరదేశులు కానీ మీరందరూ ఏడవ నెల పదియవ నాడు ఏ పని అయినను చేయక మిమ్మును మీరు దుఃఖపరచుకొనవలెను. ఏలయనగా మీరు యెహోవా సన్నిధిని మీ సమస్త పాపముల నుండి పవిత్రులగునట్లు ఆ దినమున మిమ్ము పవిత్రపరచునట్లు మీ నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయబడెను. అలాగే ముప్పై ఒకటిలో చూస్తే, అది మీకు మహావిశ్రాంతి దినము, మిమ్మును మీరు దుఃఖపరచుకొనవలెను, ఇది నిత్యమైన కట్టడ. దేవుని చెంత చేరే క్రమంలో ఇది తప్పనిసరి స్థితిగా ఒక కట్టడగా వాక్యము చూపెడుతూ ఉంది. కానీ విచారం ఏంటంటే ఇది కూడా ఒక వేషధారణగా మారిపోయింది. ఇది కూడా ఒక ఆచారంలా వేషధారణగా మారిపోయింది. అనేక మంది ఏడుస్తూ ప్రార్థన చేస్తారు, కన్నీటి ప్రార్థన అంటూ గొప్పగా చెప్తారు. దాని ద్వారా తమ ఆత్మీయ స్థితిని చూపించే ప్రయత్నం చేస్తారు. అదొక సాధనంగా వాడుతూ ఉన్నారు. ఈ మాట చెప్పడానికి నాకు ఏ అనుమానము లేదు. ఇది కేవలం మనుషులకు చూపించేదిగా వాళ్ళు చేస్తూ ఉన్నారు. దానిలో ఏడుపు మాత్రమే ఉంటుంది, దాని వెనుక ఏ పశ్చాత్తాపం లేదు. ప్రాయశ్చిత్తపు ఆలోచనే కనబడదు. నిజంగా పశ్చాత్తాపం ఉంటే ప్రాయశ్చిత్తం కోసం ఆలోచన చేస్తారు. ఆ చేసిన తప్పును మళ్ళీ ఇంకొకసారి చేయకుండా దూరంగా ఉంటారు. కానీ చేసిన తప్పే మళ్ళీ చేస్తూ ఆ చేసే వాటి కోసం ఏడుస్తూ ఎన్నో ప్రార్థనలు మన ముందు వినబడే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వినడానికి మనకే అనేక సార్లు ఇబ్బందిగా ఉంటుంది. దేవుడు ఎలా వింటారు? మనం ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మనం గమనిస్తాం, ఆ దుఃఖం అప్పుడే వస్తుంది. ప్రార్థన అయిపోగానే ఆ దుఃఖం మాయమవుతుంది. అలాంటి దుఃఖం దేవుణ్ణి ఏ రోజు చేరదు. దేవుడిచ్చే ఏ ఫలితాన్ని పొందదు.
అందుకే పౌలు గారు చెబుతూ ఉన్నారు, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఏడు పదిలో మనం చూస్తాం, దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనస్సు కలుగజేస్తుంది, లోక సంబంధమైన దుఃఖము మరణాన్ని కలుగజేస్తుందని. సంగమా, దేవుడు కోరుకునేది మారు మనస్సు సంబంధమైన దుఃఖము, పశ్చాత్తాపంతో కూడిన దుఃఖం, ప్రాయశ్చిత్తం కోరుకునే దుఃఖం. అవేవి లేకుండా నువ్వు నువ్వు చేసే నువ్వు చూపించే ఆ దుఃఖము కేవలం అది ఒక వేషధారణ మాత్రమే. అంతేకాదు, మనం చదివిన వచనంలో ఇంకొక ముఖ్యమైన మాట మనకు కనబడుతుంది. మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఈ వస్త్రములు చింపుకోవడం కూడా పాత నిబంధనలో అనేక సార్లు చూస్తాం. ఇది వారి వారి దుఃఖ స్థితిని చూపించే ఒక పనిగా మనకు కనబడుతుంది. అనేక సందర్భాల్లో ఈ పని చేయడం మనకు కనబడుతూ ఉంది. దాన్ని కూడా మనం గమనిస్తే, ఆ పనిని కూడా మనం గమనిస్తే అన్ని చోట్ల వారిలో ఈ బ బట్టలు చింపుకోవడం, వస్త్రములు చింపుకోవడం అనేది పశ్చాత్తాపాన్ని చూపించేదిగా ఉండడం లేదు. కొన్నిసార్లు వాళ్ళ అభిప్రాయాన్ని చూపించేదిగా ఉంది. మరికొన్నిసార్లు తమకు నచ్చని దాన్ని వ్యక్తపరిచేందుకు వాళ్ళు ఆ పని చేసినట్టుగా కనబడుతూ ఉంది. ఇంకొన్నిసార్లు తమను తాము సమర్థించుకోవడానికి ఈ పని చేసినట్లు కూడా మనకు కనబడుతూ ఉంది. ఈరోజు కూడా అదే జరుగుతుంది. ఈరోజు కూడా అదే జరుగుతుంది. నిజంగా పశ్చాత్తాపంతో దేవుని ముందరకు రావడం చాలా తగ్గిపోయింది. తమని తాము సమర్థించుకోవడానికి, తమకు నచ్చని దాన్ని చూపెట్టడానికి, తమకు నచ్చిన దాన్ని ఇతరులకు చెప్పడానికి ఈ పని చేసేవారిగా ఉంటూ ఉన్నాం. ఇవన్నీ మనుషులకు చూపెట్టేవి. అందుకనే దేవుడు చెబుతూ ఉన్నాడు, ఈ మనుషులకు చూపెట్టే పనులను ఆపివేయండి, ఆ బట్టలు చింపే పనిని ఆపివేయండి, మీ హృదయాలను చింపే పని మొదలు పెట్టండి. ఎందుకంటే దాన్ని చూడగలిగేవాడు దేవుడు ఒక్కడే. ఈ మనుషుడు చూసినా చూడకపోయినా నీకు జరిగే ప్రయోజనం ఏం లేదు. కానీ నీ పరిస్థితిని దేవునికి చూపించగలిగితే నీ జీవితం మారుతుంది.
అందుకే ఆయన ఆయన మనసెరిగిన దావీదు చెబుతూ ఉన్నాడు కీర్తన యాభై ఒకటి పదిహేడులో, విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలులు. నువ్వు ఆయన కోసం ఏదైనా చేయాలంటే నీ విరిగిన మనస్సును ఆయన ముందు ఉంచు. విరిగి నలిగిన హృదయాన్ని ఆయన అలక్ష్యం చేయడని దావీదు తన అనుభవాన్ని మనకి ఈరోజు చూపెడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఆ విరిగి నలిగిన హృదయాన్ని దేవుడు కోరుతూ ఉన్నారు, దాన్ని ఇష్టపడుతూ ఉన్నారు. అలాంటి హృదయంతో నా దగ్గరికి రండి అని ఈరోజు మనల్ని పిలుస్తూ ఉన్నారు. అలాంటి వారితో తాను నిత్యము ఉంటానని ఆయన మాట ఇస్తూ ఉన్నారు. అదే యెషయా ప్రవక్త ద్వారా ఆయన మాట్లాడి ఉన్నారు. యెషయా యాభై ఏడు పదిహేనులో మనం చూస్తే, మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను. ఆయన ఉద్దేశం మనం ఎరిగి ప్రవర్తించవలసిన అవసరం ఉంది. ఆయన ఎలా మనల్ని పిలుస్తూ ఉన్నాడు, మనం ఎలా ఆయన దగ్గరికి చేరుతూ ఉన్నాం. చివరగా మనం అర్థం చేయవలసింది, మన దేవుడు కరుణగల దేవుడు, కనికరం చూపే దేవుడు, ప్రేమ వాత్సల్యత చూపించే దేవుడు, దీర్ఘశాంతం గలవాడు, శిక్షకు పాత్రులమైన మన మీద కృప చూపే దేవుడు, మనలను క్షమించే దేవుడు, మనలను కాపాడే దేవుడు, అనునిత్యం మనతో ఉండడానికి, సదాకాలం తనతో మనలను ఉంచడానికి సంకల్పం చేసిన దేవుడు, దాన్ని సాధించి సంపూర్ణం చేసిన దేవుడు. ఆ గొప్ప దేవుడు ఈరోజు నిన్ను నన్ను పిలుస్తూ ఉన్నారు. ఆ పిలుపు మనం వినగలుగుతూ ఉన్నామా? ఆ పిలుపుకు అనుగుణంగా మనం చేరగలుగుతూ ఉన్నామా? ఈరోజు మనం ఆత్మ పరిశీలన చేయవలసిన వారమై ఉన్నాం సంగమా. ఇక్కడ దేవుని వాక్యం ఒక వాస్తవాన్ని మనకు చూపెడుతూ ఉంది. తాను చేయనుద్దేశించిన కీడును చేయక ఆయన పశ్చాత్తాపపడుతూ ఉన్నాడని వాక్యం చూపెడుతూ ఉంది.
ఎందుకంటే మనం ఎవ్వరము నశించిపోవడం ఆయనకు ఇష్టం లేదు. అందుకోసమే ఆయన తన అనాది సంకల్పాన్ని నెరవేర్చి ఉన్నారు. నీకోసం నా కోసం ఆ కలువరి సిరి గిరిలో సిలువలో గొప్ప యాగం చేసి ఉన్నారు. న్యాయంగా మనమందరము ఆ కీడుకు పాత్రులమే, కానీ ఆయన త్యాగం ఆ పశ్చాత్తాపానికి కారణంగా ఉంది. మనలో పశ్చాత్తాపాన్ని పుట్టించేదిగా ఉంది. ఇది అర్థం చేసుకొని ఇక్కడ చేరే సమయం కానీ, ఇక్కడ చేరే విధానం కానీ ఒక ఆచారంలానో అలవాటుగానో హక్కులాగానో కాకుండా ఆయన ఆదేశించినట్టుగా ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనఃపూర్వకంగా మన వస్త్రములను కాక మన హృదయములను చింపుకొని పూర్ణ హృదయం, పూర్ణ మనస్సు, పూర్ణ బలం, పూర్ణ వివేకంతో సంపూర్ణమైన స్థితిలో ఆయన చెంత చేరడానికి ఇష్టపడదాం. ఆయన సంపూర్ణతతో ప్రవేశించి ఆత్మతో ఆయనను ఆరాధించుకోవడానికి సిద్ధపడదాం. ఆరాధించుకుందాం.